అరిసెల కన్నా గొప్ప రుచితో పాకం పట్టే అవసరం లేకుండా అప్పటికప్పుడు చేసే ఈ Ravva Appalu అమృతం కన్నా రుచిగా ఉంటాయి. నైవేద్యంగా కూడా పెట్టొచ్చు. అరిసెలు తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు గోధుమ పిండి, ఈ మూడు పిండిలు కలిపి పక్కన పెట్టుకొని కడాయిలో రెండు కప్పుల బెల్లం, మూడు కప్పుల నీళ్లు పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. పాకమేమీ రానవసరం లే. ఫ్లేవర్ కోసం ఇలాచీ వేసుకొని ఈ పొడులన్నీ వేసుకొని దగ్గరగా ఉడికించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి దగ్గరగా ఉడికించుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలి. మూత పెట్టేసి పిండి కాస్త గట్టిపడనివ్వాలి. ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకొని సాఫ్ట్ పిండి ముద్దలాగా ఒత్తుకోవాలి. కాస్త నెయ్యి అప్లై చేసుకుంటూ ఈ Ravva Appalu చేతితో రౌండ్గా ఒత్తుకొని బాగా వేడిగా ఉన్న ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బెలూన్ పొంగినట్టుగా ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా ఫ్రై అయిన వీటిని ఆయిల్ ఒత్తేసి సర్వ్ చేసుకోవడమే. వారం పాటు నిలువ ఉంటాయి.